హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేసిన బ్రేక్ఫాస్ట్ అనమాట. బియ్యం రవ్వతోటి ఉప్మా చేస్తున్నా, పొడి పొడిలాడుతూ టేస్ట్ అయితే అల్టిమేట్, అసలు అద్దుర్సు ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది టేస్టు. కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. పిడికడంతా శనగపప్పు, పిడికడంతా మినపప్పు, పిడికడన్ని పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగాలన్నమాట. వేగిన తర్వాత పిడికడంతా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి, కొంచెం మంచిగా ఫ్రై కావాలన్నమాట. తర్వాత ఇంకా ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2 ఉల్లిగడ్డలు సన్నవి పొడు కట్ చేసుకొని, చిన్నవి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పిడికడంతా కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట. చిన్న మంట మీద వేయించుకోవాలి. ఊరికే మా అమ్మ అయితే పొద్దున నైట్ చేసిన రొట్టెలు ఉంటే పొద్దున తినేసి పోయేది. సాయంత్రం వచ్చిన తర్వాత ఇక బియ్యం రవ్వతోటి, బియ్యం రవ్వ ఇసుర్రాయితోటి ఇసిరి మేము నైట్ వచ్చే వరకు మంచిగా పోసేదనమాట. అయితే ఒక 2 కప్పుల రవ్వకు 4 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకు 2 కప్పుల నీళ్ళు చొప్పున పోసుకొని టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇక మంచిగా కలుపుకొని బాగా మసలాలన్నమాట. ఇంకైతే ఇక మేము స్కూల్ నుంచి వచ్చేట వరకు ఇక ఉప్మా పోసి పెట్టేది. మేము అప్పుడు చిన్నగా ఉండగా ఉప్మా అంటే పెద్ద గొప్ప పని అనమాట, గొప్ప టిఫిన్ అనమాట. అప్పుడు ఇడ్లీలు దోశలు అవన్నీ ఏం లేవు, తెలంగాణలో అయితే చాలా తక్కువ కదా. ఇగో మసిలింది కదా వేసారు. ఇప్పుడు రవ్వ పోసుకోవాలి. పోసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. బియ్యం రవ్వ కొంచెం లావు ఉంటుంది కాబట్టి ఉండలు ఏం కట్టదు, నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి పోసుకొని. నేను ఈ కడాయిలో పడుతుంది అనుకొని పోసినా కానీ ఇక పట్టింది, కానీ నిండుగా ఇట్లా ఫుల్ వచ్చిందనమాట. కొంచెం పెద్ద దాంట్లో పోద్దాం అనుకున్నా, సరేలే ఇంట్లో పట్టకపోతే పోసిన తర్వాత అయినా వేరే దాంట్లోకి వేద్దాం అనుకున్నా, కానీ పట్టింది కరెక్ట్గా తలగొట్టి పోసినట్టే వచ్చిందనమాట. అయితే ఇక మేము చిన్నగా ఉండంగా అసలు ఈ ఉప్మా పోస్తేనే పెద్ద అదనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు తెలంగాణలో అయితే ఇడ్లీలు దోశలు అయితే లేవు నాకు తెలిసి గుర్తున్నంత వరకు. ఏమైనా సర్వపిండి, బియ్యం రొట్టెలు, జొన్న రొట్టెలు, ఉప్మా ఇవే అన్నమాట. ఇంకా అట్లు బియ్యం పిండితోటి అట్లు పోసుకునేది. మళ్ళా ఎక్కువ ఉప్మానే అనమాట, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కదా ఉప్మా అయితే, తొందరగా చేస్తారు కాబట్టి తొందరగా ఉప్మా చేసేది మా అమ్మ. మంచిగా ఒక కప్పు రవ్వకు 2 కప్పుల నీళ్ళు పోస్తే పర్ఫెక్ట్ పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది అనమాట ఉప్మా అయితే. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి బియ్యం రవ్వ ఉప్మాతో. ఉప్మా ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేసి తిన్న తర్వాత ఎట్లా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.
నాకైతే ఉప్మా ఎట్లా ఇష్టం అంటే మంచి ఇట్లా మాడిపోయిన మాడి చెక్కలు అంటే ఇష్టం అనమాట. ఉప్మా, బియ్యం రవ్వ ఉప్మా మాడి చెక్కలు తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను కొంచెం మాడగొట్టిన ఈరోజు ఉప్మా, నేను మాడి చెక్కలు తిందామనేసి మాడగొట్టిన. ఎక్కువ మాడగొడదాం అనుకున్నా కానీ ఇక మళ్ళీ ఉప్మా అంతా ఖరాబ్ అవుతుంది, ఇక మా ఇంట్లో వాళ్ళు తినరు. అసలే మా పిల్లలు కొంచెం ఇచ్చేంతరాలు అనమాట, కొంచెం మాడవాసన వచ్చినా తినరు. ఎందుకు వచ్చిన బాధలే అనేసి ఇక కొంచెం లైట్గా మాడగొట్టిన అనమాట. అడుగు అనేది కొంచెం హై ఫ్లేమ్ పెట్టిన, లాస్ట్కు మంట పెద్ద పెట్టిన అనమాట. పెద్ద పెట్టిన తర్వాత కొంచెం ఇట్లా రెడ్ రెడ్గా అయిందనమాట అడుగు. ఇక అది తిన్న మాడి చెక్కలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది, సూపర్ టేస్ట్ వచ్చింది. కడాయి నిండా అయింది ఉప్మా అయితే. ఇక చూడండి ఎంత పొడి పొడి వచ్చిందో, మస్తు పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్ కొలతలతోటి ఇట్లా చేస్తే పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇగో మొత్తం నేను మాడి చెక్కలు వేసుకున్న చూడుర్రి, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మాడిపోనిచ్చిన అనమాట. చాలా బాగుంటుందండి బియ్యం రవ్వ ఉప్మా. చేయండి, చేసుకొని తినండి. తిన్న తర్వాత ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మంచిగా వచ్చినా రాకపోయినా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బాయ్ అండి. ఓకే, చూడండి ఎంతగానో మాడిపోయిందో ఉప్మా.